Vemulawada bypass రోడ్లో ఏర్పాటు చేసిన ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ బైక్ షోరూంను సోమవారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సందర్శించారు. ఈ సందర్భంగా షోరూంలో జ్యోతి ప్రజ్వలన చేసి నూతన మోడల్ ఎలక్ట్రికల్ బైకులను ఆవిష్కరించారు. ప్రభుత్వ విప్కు షోరూం నిర్వాహకులు గణేష్, రమేష్లు ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, company ప్రతినిధులు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రేణిగింది అశోక్, ఎర్ర శ్రీనివాస్, కట్కూరు శ్రీనివాస్, పులి రాంబాబుతో పాటు షోరూం నిర్వాహకులు పాల్గొన్నారు.
కర్ణాటక బెల్గాంలో స్టార్ట్ అయింది. ఇది కర్ణాటక బెల్గాంలో స్టార్ట్ అయింది రెండు వేల ఇరవైలో. ఇప్పుడు ఇండియాలో పదిహేను వందల షోరూమ్స్, అక్రాస్ ఇండియాలో పదిహేను వందల షోరూమ్స్ ఉన్నాయి. నాలుగు గంటలు ఛార్జ్ చేస్తే వంద కిలోమీటర్లు వస్తుంది.
భవిష్యత్ తరాల కోసం
వాతావరణ కాలుష్యం నుంచి బయటపడాలంటే ఇదే మార్గం అన్నమాట.
కాబట్టి మనం ముందుకు రావాలని.
ఈ vemulawada చుట్టుపక్కల గ్రామాల వాళ్లకు, vemulawada వాళ్లకు తెలియజేయనిది ఏమనగా, ఇక్కడ సాయి గణేష్ ఎంటర్ప్రైజెస్ అని ఒక ఏడిఎంఎస్ అనే కంపెనీ ద్వారా డిస్ట్రిబ్యూ అంటే డీలర్షిప్ తీసుకున్న మన గణేష్ గారికి ముందుగా మా హృదయపూర్వక శుభాభినందనలు. దీంతో పాటుగా మన కంపెనీ ఒక వ్యాపార అవకాశాన్ని కూడా కల్పించింది మన నిరుద్యోగులకు. సో దానికోసము ఎప్పుడైనా ఈ అంటే మనకు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఎప్పుడైనా షోరూమ్ విజిట్ చేసి మీకు ఏదైనా కావాల్సిన విషయాన్ని అర్థం చేసుకొని నిరుద్యోగం నుంచి పారద్రోలడానికి మేము సైతం అని ఒక ఏడిఎంఎస్ కంపెనీ ముందుకు వచ్చింది. ఇప్పటి వరకు మన కంపెనీలో పనిచేస్తున్న, అంటే పార్ట్ టైంగా పనిచేస్తున్న నిరుద్యోగులు మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు పార్ట్ టైంగా పనిచేసుకుంటూ. ఎందుకంటే మన బండిని ప్రమోట్ చేస్తూ లక్షల కోట్లు సంపాదించే అవకాశము మన కంపెనీ కల్పించింది. కావున ఈ అవకాశాన్ని చుట్టుపక్కల వాళ్ళతో సహా ఇక్కడ ఉన్న అందరూ ఉపయోగించుకోవచ్చని నా యొక్క ఉద్దేశం. Thank you.